ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం, భారత వ్యవసాయ పరిశోధనా మండలి, జాతీయ చిరుధాన్యాల పరిశోధనా సంస్థ హైదరాబాద్ సంయుక్తంగా రెండు రోజుల జాతీయ సదస్సు నేడు, రేపు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం తిరుపతి ఆధ్వర్యంలో ఎస్వి వెటర్నరీ విశ్వవిద్యాలయ ఆడిటోరియం నందు నిర్వహించబడుతుందని ఐఐఎంఆర్ డైరెక్టర్ డాక్టర్ తారా సత్యవతి తెలియజేశారు. ఈ కార్యక్రమంకి విశిష్టాతిథిగా ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉపకులపతి డాక్టర్ శారదా జయలక్ష్మీదేవి, ప్రధాన అతిథిగా deputy director general doctor TR Sharma, ముఖ్య అతిథిగా డాక్టర్ ఎస్కే ప్రధాన అడిషనల్ డైరెక్టర్ జనరల్ మరియు director of research doctor PV Satyanarayana పాల్గొంటున్నారని విలేకరుల సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమం యొక్క రెండు రోజుల కార్యాచరణ గురించి డాక్టర్ తారా సత్యవతి, డైరెక్టర్, జాతీయ చిరుధాన్యాల పరిశోధనా సంస్థ హైదరాబాద్ వారు మాట్లాడుతూ, సజ్జ పంటకి యాభై తొమ్మిదవ వార్షికోత్సవ సమావేశం, జొన్నకి యాభై నాలుగవ, ఇతర చిరుధాన్య పంటలకు ముప్పై ఐదవ వార్షికోత్సవ సమావేశం అని తెలియజేశారు. చిరుధాన్యాలను పండించు వివిధ రాష్ట్రాలతో జరిగిన స- పరిశోధన ప్రగతి గురించి చర్చించడం జరుగుతుంది. చిరుధాన్య పంటలలో దేశవ్యాప్తంగా విడుదలైన రకాలు, అభివృద్ధిపరిచిన శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం వంటి అంశాలపై సమగ్ర చర్చ జరుగుతుందని తెలియజేశారు. రెండు రోజుల సమావేశంలో గత సంవత్సరంలో చిరుధాన్యాల పంటలలో జరిగిన పరిశోధనల గురించి, రాబో సంవత్సరంలో చేయబోవు జాతీయ స్థాయి పరిశోధన కార్యాచరణ గురించి చర్చించడం జరుగుతుందని డాక్టర్ తారా సత్యవతి తెలిపారు. కార్యక్రమంలో తారా సత్యవతి వివిధ చిరుధాన్య పంటలలో అభివృద్ధి పరిచిన అధిక దిగుబడినిచ్చే రకాల ఎంపికకు సంబంధించిన చర్చలు జరుగుతాయని చెప్పారు.
మనకి రిటర్న్స్ మ్యాక్సిమం వస్తాయి, ఎంత దూరం ఉంటే వస్తుంది, ఎంత లో. అందుకని చెప్పేసి సజ్జల్లో జనరల్గా ఐరన్, జింక్ ఎక్కువ ఉంటాయని అంటారు. అందుకనే మేము పరిశోధన ఇప్పుడు వరకు టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇప్పుడు చూస్తే కొన్ని సజ్జ వెరైటీస్, సజ్జ హైబ్రిడ్స్, వాటిలో సెవెంటీ పీపీఎం ఐరన్. నేను నా పేరు డాక్టర్ తారా సత్యవతి. నేను ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మిల్లెట్ రీసెర్చ్కి డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది జూన్ ఇక్కడ ఆర్ఏఆర్ఎస్ తిరుపతి ద్వారా ఆధ్వర్యంలో Indian Council of Agricultural Research, A I C A R P on pearl millet, A I C A R P on sorghum and small millets వీళ్ళు అందరూ కలిసి annual group meeting on millets, combined annual group meeting on millets ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఇందులో దేశవ్యాప్తంగా ఈ మిల్లెట్స్ మీద, చిరుధాన్యాల మీద రీసెర్చ్ చేసే శాస్త్రవేత్తలందరూ ఇక్కడికి రావడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఏం రీసెర్చ్ చేశారు, వాటి ఫలితాలు ఏంటి, అవన్నీ డిస్కస్ చేస్తారు. తర్వాత ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇప్పుడు ఖరీఫ్ నుంచి రీసెర్చ్ స్టార్ట్ అవుతుంది మళ్ళీ, దాంట్లో ఎలా చేయాలి, ఏం చేయాలి అనే ప్రణాళిక అంతా తయారు చేసుకుంటారు. సో అంతేకాకుండా ఏమైనా ఇంకేమైనా కొత్త విషయాలు ఉంటే వాటి గురించి నేర్చుకుంటారు.
ఇంకేమైనా కొత్త రకాలు వచ్చిందా వాటి గురించి డిస్కస్ చేస్తారు. ప్రైవేట్ రీసెర్చ్ పార్ట్నర్స్ అందరూ కలుస్తారు. వాళ్ళు వాళ్ళు చేసే వాటి గురించి విస్తృతంగా చర్చించుకుంటారు, ప్రణాళికలను తయారు చేస్తారు. ఎందుకంటే మిల్లెట్స్ అంటే న్యూట్రీ సీరియల్స్ అంటారు. ఇప్పుడు మిల్లెట్స్కి డిమాండ్ కూడా వచ్చింది, అవేర్నెస్ కూడా పెరిగింది, అందరూ మిల్లెట్స్ తింటున్నారు. అంటే మనం ఉత్పాదన ఇంప్రూవ్ చేయాలి, ఉత్పాదకత కూడా పెంచాలి. సో అవన్నీ చేయాలంటే ఒకళ్ళతో అవ్వదు, దేశవ్యాప్తంగా అందరూ కలిసి చేస్తేనే అవుతుంది. సో ఈ రీసెర్చ్ కమ్యూనిటీ ఎవరైతే దేశవ్యాప్తంగా మిల్లెట్స్ మీద రీసెర్చ్ చేస్తున్నారో వాళ్ళందరూ ఒక చోట చేరి డిస్కస్ చేసి ప్రణాళికలు తయారు చేస్తారు.